ఉన్నట్టు అవుతుంది. ఇది one of the best program. దీన్ని అందరూ అడాప్ట్ చేసుకోవాలి. ఇక్కడ అన్నీ చేస్తాం కానీ ఈ ప్రోగ్రాంకి మాత్రం అందరి భాగస్వామ్యం, అందరి ఇన్వాల్వ్మెంట్ ఉండాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ఇప్పటికి మీరు చూస్తే ఎన్టీపీసీ వచ్చారు 1,87,000 కోట్లు. భారత్ పెట్రోలియం వచ్చారు 96,862 కోట్లు. రిలయన్స్ 65,000 కోట్లు. ఆర్సీఆర్ మిత్తల్ ఫేజ్ 1 61,000 కోట్లు. రెన్యూ 22,000 కోట్లు. పీసీబీఎల్ 5,372 కోట్లు. LG 5,000 crores. TCS 1,450 కోట్లు. మొత్తం ఈ పక్క చూస్తే జూపిటర్ 2,700 కోట్లు, ప్రీమియర్ ఎనర్జీస్ 2,700 కోట్లు, కళ్యాణ్ ఈ డిఫెన్స్ ఎక్విప్మెంట్ 1,430 కోట్లు, అశోక్ లైలాండ్ 170 కోట్లు. మొత్తం ఇప్పటికైతే 9,34,000 కోట్ల రూపాయలు 11 నెలల్లో ఎంఓయూలు చేశాం. దీనివల్ల 8,50,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. దీన్ని ప్రతి ఒక్క క్యాబినెట్లో కూడా మీరు చూస్తే నిన్న కూడా కొన్ని క్లియర్ చేశాం, రేపు క్యాబినెట్ వస్తుంది, అవి కూడా క్లియర్ చేస్తున్నాం. మీరు ఎవరైనా సరే ఇక్కడుండే ప్రజాప్రతినిధులు లీడ్ వస్తే మీ నియోజకవర్గానికి కూడా ఎవరన్నా రావడానికి ముందుకు వస్తే వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత మీది. ఏదైనా వెనుకబడిన నియోజకవర్గాలు ఉంటే అలాంటి నియోజకవర్గాలకు వచ్చే పెట్టుబడుల పైన అదనంగా రాయితీ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. సమిష్టిగా పనిచేద్దాం, దీన్ని ముందుకు తీసుకుపోదాం. అన్ని ప్రాంతాలు అభివృద్ధి కావాలి. ప్రత్యేకంగా వెనుకబడిన ప్రాంతాలపైన ప్రత్యేక శ్రద్ధ పెడతాం. అభివృద్ధి జరిగితేనే ఆ ప్రాంతాల్లో ఉపాధి వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ ఎమ్మెల్యేలు కూడా ఇలాంటి మీటింగ్ ఎప్పుడూ చరిత్రలో పెట్టలేదు. నేను ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ఫస్ట్ టైం ఒక హిస్టారికల్ మీటింగ్ పెట్టాం. ఇది ఒక చరిత్ర. అదే కాదు, ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకు ఎంపీలకు భాగస్వామ్యం కూడా ఇచ్చింది ఫస్ట్ టైం. మామూలుగా మీటింగులో మాట్లాడి పంపించేవాళ్ళం, కానీ ఒక స్ట్రక్చరల్గా ఏర్పాటు కూడా చేశాం. స్వర్ణాంధ్ర 2047 అమలు చేయడానికి జిల్లా లెవెల్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో, సెక్రటరియట్ లెవెల్లో ప్రణాళికలు తయారు చేసి అమలు చేసే బాధ్యతకి యంత్రాంగాన్ని కూడా తయారు చేశాం. నెక్స్ట్, ఈరోజు స్వర్ణాంధ్ర 2047కి మీరు చూస్తే aligning with Viksit Bharat. Next, ఇక్కడ ఎప్పుడు కూడా మనం ఈరోజు ఆలోచించుకుంటాం. నేను 2000లోనే విజన్ 2020 తయారు చేశాం. చాలామంది విమర్శించారు. దేశానికి విజన్ తయారు చేయనప్పుడు తయారు చేస్తే ఆ రోజు విజన్లో ఏమున్నాయో అవన్నీ కూడా అమలైనాయి. దానికంటే బెటర్గా ఎగ్జిక్యూట్ అయిన పరిస్థితి. దాని ప్రతిరూపమే ఈరోజు హైదరాబాద్. ఈరోజు భారతదేశం కూడా వికసిత్ భారత్ 2047 తయారు చేసుకున్నాం. దాంట్లో అనుసంధానం స్వర్ణ ఆంధ్రప్రదేశ్. అప్పటికి ఇప్పుడు 5 కోట్ల 30 లక్షల జనాభా ఉంది. అప్పటికి 5 లక్షల 80 కోట్లు అవుతుంది. ఇంకో పక్క లిటరసీ 72% ఉంది, అది 100% అవుతుంది. ఇది ఎక్కడ